కుమతి వారింపలేర కౌరవుల కురుకుల భూషణుడారా. పరజాల నొదగు సాధ్విని గతి మల్లిరాచ కీర్తించునారేడు దరిదాపులేని దాస్యమే వాక్స్వాతంత్రమని కట్టెనా నీకు కర్రిప్పుడు నేనాడుదాన మీ కళ్ళ పడి వేడుదాను. నాదులే ఉరుంగల్గియు నేననాథనైతిని పూజ్యులారరారండు లేరండు కురుకుల భూషణుడారా. అన్నా దేవుడేమన్నా సేటుడని భీతిల్లిదిరో. రాజుగారి ఉప్పు పులుసు తినబట్టేమన్నా భయపడి కూర్చో ఉన్నారా? ఒక ఆడబిడ్డ చీరబట్టి సభలో లాగుతూ ఉంటే నాదులే ఉరులు కలిగి నేననాథనైతినే రొక్కి రొక్కి ఏడుస్తూ మొరపెడుతోంది. వినడానికి ఒక్కరు కూడా దగ్గరికి రాకపోతే అయ్యా ఆ తరుణంలో ఆ తల్లిని పడిపోతోంది, లేస్తోంది. అప్పటికి కూడా చెప్తోంది, ముట్టరాని స్థితి నుంటిని మూర్ఖత నన్ను చేరరాకు, కట్టడి నా ఇంటి తోడబుట్టు లేదురా నీకు. నాయనా వెళ్ళు నాయనా, ముట్టుకోకూడదురా వెళ్ళే అంటూ మీదకు వస్తూనే ఉన్నాడు. ఆ తరుణంలో ద్రౌపది యొక్క పరిస్థితి అగమ్య గోచరంగా ఉంటే బలిమిన ఆకర్షించి పయ్యదనోడ్వగా కట్టినటువంటి పమిటి కొంగును ఒక్కసారి వెనకాల గిర్రున లాగాడు. అమాంతంగా గిరగిరా తిరుగుతూ నేల మీద పడిపోయింది. పొట్టి బొట్టున పొట్టు పట్టుకొనుచు ఒక చేత ఉరముడాచు. ఈ శిరోజాలు లాగేస్తా ఉంటే దీని పక్క ఒక చేయి పట్టుకున్నది, వక్షస్థలాల పక్కన ఇంకో చేయి పట్టి గట్టిగా పట్టుకుని ముడుచుకుని కూర్చున్నది. గిరగిరా తిరుగుతూ ఎడమ కోటి రహస్యంబు తోడ ఒక్కసారి నేల మీద కూడా భూచక్రం లాగా తిప్పేస్తున్నాడు. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ లాగుతున్నాడు. ఒక ప్రభుత్వాధికారుడు, ఒక రాష్ట్రపతి కూర్చో ఉంటే, ఒక ప్రధానమంత్రి కూర్చో ఉంటే, కట్టుకున్న మొగుళ్ళు ఐదు మంది కూర్చో ఉంటే ఏ రాజ్యాంగం చెప్పిందయ్యా ఈ మాట? చేయవచ్చునా ఒక ఆడబిడ్డకు? చూడవచ్చునా భీష్ముడు అన్నాడు? ఇంత పెద్ద ధౌర్యుడే, ఇంత మహాతేజస్సు కలిగిన వాడే, పరశురామ ప్రియశిష్యుడే, గాంగేయుడే, స్వచ్ఛంద మరణం కలిగిన వాడే, ఆపాలి కదా.
ఆడబిడ్డను ఆ పెద్ద ఇబ్బందులు పాలు చేస్తుంటే భీష్ముడు లాంటి పెద్దవాడు కూడా తలదించకపోతే ఏం ధర్మం అక్కడ? ధర్మానికి ముడిపడిన ధర్మరాజు, బలాఢ్యుడైనటువంటి భీమసేనుడు, సవ్యసాచి అంటే అర్జునుడు, నకుల సహదేవులు ఏ ఒక్కరూ చేతగాని వాళ్ళగా బానిస బానిస అని ధర్మానికే కట్టుబడిపోతే ఆవిడ జీవితం అయిపోవాలి. మన భంగము నోర్వక మగువ పిల్ల త్వమేవ శరణం అన్యదా శరణం నాస్తి మమ. ఇక నాకెవరూ దిక్కు లేదు, నన్నెవరూ చూసే అవకాశం లేదు, నా జోలికి ఎవరు వచ్చే పరిస్థితి కూడా లేదు. అన్నా కృష్ణ వాసుదేవ, నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదన్నా, నీతో అవసరం వచ్చిందన్నా, ఇవాళ వీళ్ళెవరూ నన్ను చూడరనే పరిస్థితికి వచ్చేసిందన్నా, రా అన్నా. కాసేపు రాకపోయేటప్పటికి గాజులు కూడా నీ సుదర్శన చక్రం అవంతా దిగదూడిపోయాయని పాపం కొంతసేపు స్వామిని తిట్టుకున్నది. ఇంకా చేసేది లేక పాలయ మాం హరి గోవింద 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 పరిపాలయ పరమానంద ముకుంద పాలయ మాం హరి గోవింద అన్నా వసుదేవ. పూర్తిగా తనను తాను మర్చిపోయింది. ఈ జీవితంలో ఇంకెవరూ నాకు తోడు లేదనే ఆలోచనకు వచ్చింది. ఇంకా భగవంతుడు తప్ప తనకు మార్గమే లేదని తుది నిర్ణయానికి వచ్చి ఈ శరీరం మీద మోహాన్ని వదులుకొని రెండు చేతులు అట్లా పైకెత్తి అన్నా అన్నా యమున సోదరీమణి పరాభవమూర్వక. అప్పుడే పాపం భోజనం దగ్గర కూర్చున్నాడు. ఆ తీర్థం పోసేటప్పటికీ ఆ తీర్థంలో కౌరవ సభ దృశ్యం కనబడుతోంది. సహస్ర శ్రీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభువం. నారాయణమూర్తి తీర్థాన్ని కూడా స్వీకరించల, అలాగే విస్తట్లో విడిచిపెట్టేశాడు. రయమున సోదరీమణి పరాభవమూర్వక గోపకంతలతోడి ఒక్కసారి బ్రహ్మాండం అంతా కూడా వస్త్రదమే అన్నట్టుగా దుర్యోధనుడు లాగినాడు లాగినాడు. ద్రౌపదమ్మ వారి చీర కొలతేదో తేడా వచ్చింది. భగవంతుడి చీర వచ్చి అడ్డం పడిపోయింది. లాగలేక లాగలేక ఆ చీరల మధ్యలో పడిపోయి వాడు అలసిపోయి వాడికి నిమ్మకాయ సోడా నీళ్లు నిప్పులు ఏదో పోస్తా ఉన్నాడు ఎత్తిన రాజుగారి తమ్ముడు కదా. ఏం చేస్తా ఉందయ్యా దుర్యోధన గవర్నమెంట్ అంటే అమ్మవారి చీరలు మడత పెట్టి ఇస్త్రీ చేసుకుని కూర్చుంటా ఉన్నాడు. చెడపకురా చెడేవంటే ఇదే, దురాశ దుఃఖానికి చేటంటే ఇదే, రాజ్యాధికారం గొప్పదా రమణీ పాతివృత్యం గొప్పదా అంటే భక్తి చాలా గొప్పది. వెంటనే మన చీర విప్పి చీర విప్పలేక చాలా బాధలు పడుతూ ఉంటే ఆ సమయంలో మాంతంగా కురువృద్ధులు కురువృద్ధ బాంధవులు అనేకులు చూచుచుండ మదోద్ధతుడై ద్రౌపది నిట్లు చేసిన కల్లు దుశ్శాసన లోకభీకర లీలం చేసిన ముచ్చల ముచ్చల ముర్వీపతులు చూచుచుండ అని ఆస్వాదింతు ఉగ్రకృతి.
ఆ, జై ఇందిరారమణ గోవింద. ఈ దుశ్శాసనుణ్ణి చేసిన అఘాయిత్యానికి, పాపకృత్యానికి వక్షస్థలాన్ని చీల్చి రాబోయే కురుక్షేత్రంలో ఆ రక్తాన్ని తాగుతాను, ఆ కురులకు పోస్తాను అని ప్రతిజ్ఞ చేస్తే ఇంతలో ప్రమాదాన్ని తెలుసుకున్నాడు ధృతరాష్ట్రుడు. అన్నీ తెలుసుకుని, అమ్మా ఏదైనా వరం కోరుకో తల్లి అంటే ధర్మరాజు దాస్యముక్తి, రెండవ వరం కోరుకో అంటే రాజ్యాధికారం, తక్కిన నలుగురు భర్తల యొక్క యథేచ్ఛత కోరింది. ఇంకో వరం అంటే అక్కర్లేదు, నాకు క్షత్రియకాంతకి రెండు వరాలే చాలు అనేటప్పటికీ మళ్ళా ఆ వచ్చినటువంటి ఆస్తులు మళ్ళా భీమాది వాళ్ళు బాధపడి వరకట్నంతో బతకడం అంటే అప్పుడు కర్ణుడు మళ్ళా దుర్యోధన సైగ చేశాడు, నువ్వు పిలు, ఇప్పుడు ఒంటరిగా ఉంది రమ్మను అంటే కనుగీటి చొరచచ్చేటప్పటికీ ఒరే సుయోధన దరుని రజ్య సంపద మదంపున కోమలి కృష్ణ చూచి రంభోరు నిజోరు దేశమునుండగ పిలిచిన ఇద్దురాత్ము దుర్వారమదీయ బాహు పరివర్తిత చండ గదాభిఘాత భగ్నోరు తరోరు సేయుదు సుయోధనుని ఉగ్రరణంధరములన్. ఆ, ఆ, ఒక్కసారిగా ఆ భీముడు బలమైనటువంటి ప్రతిజ్ఞ చేసి అర్జునుడు కర్ణుడి మీద కూడా ప్రతిజ్ఞ చేస్తే ఆఖరికి రెండవసారి జూదం ఆడించి ఆ జూదంలో పన్నెండేళ్ళు వనవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం అనే నియమం పెట్టి అమాంతంగా ధర్మం ఎప్పటికైనా గెలుస్తుంది, ధర్మాత్ముడు ఎప్పటికైనా ప్రపంచంలో నిలబడతాడనేటువంటి నీతి. దుర్మార్గులు ఎంత ఒడిగట్టినా ఒకనాటికి ఊరు పేరు లేకుండా మడుగులో దాక్కునేటువంటి స్థితికి దిగబడిపోయింది అతని రాచరికమని తెలియజేస్తూ, పెద్దలారా, ఈ మహత్తరమైనటువంటి వజ్రోత్సవ వేడుకల్లో అన్నమయ్య పరివారం వారు, నేతి లక్ష్మీనారాయణ భాగవతుల యొక్క పరివారం, అలాగే ఆదిభట్ల నారాయణ దాస్ గారి వారసత్వం, బుర్రా వంశంలో చాలా గట్టి అయినటువంటి మేలిన బంగారం పద్మనాభ శర్మ గారు, మళ్ళా కొడుకును కూడా వారసత్వానికి అందించినటువంటి మహనీయులు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరొకసారి మళ్ళా తెల్లవారితే కాలేజీలో అక్కడ ఆదిభట్ల వారి.